రోజంతా ఫోన్ నోటిఫికేషన్లతో మునిగిపోయి, కానీ మనసు మాత్రం ఖాళీగా అనిపిస్తుందా? ఆ ఫోన్ మన దృష్టిని మళ్లించే సాధనం అని అనుకున్నదే దేవుని దగ్గరికి తీసుకెళ్లే సాధనమైతే ఎలా ఉంటుంది? ఈ వీడియోలో మన డిజిటల్ ప్రపంచంలో ప్రార్థన ఎలా జీవించి ఉందో మరియు అది మనకు నిజమైన శాంతిని ఎలా అందించగలదో తెలుసుకుందాం. రియా ఎప్పుడూ ఆన్లైన్లోనే ఉండేది. ఉదయం అలారం మోగినప్పటి నుంచి రాత్రి స్క్రోలింగ్ వరకు ఆమె జీవితం పింగ్స్, పోస్టులు, అప్డేట్స్తో నిండిపోయి ఉండేది. కానీ ఆమె హృదయం మాత్రం ఖాళీగా, నిశ్శబ్దంగా అనిపించేది. ఒక సాయంత్రం యాప్లు మారుస్తూ స్క్రోల్ చేస్తుండగా గైడెడ్ ప్రేయర్ అనే యాప్ కనిపించింది. మొదట కొంచెం అనుమానంగా అనిపించినా తర్వాత ఆమె స్టార్ట్ బటన్ నొక్కింది. స్క్రీన్ మీద మృదువైన స్వరం వినిపించింది. బైబిల్ వచనాలు, ధ్యాన క్షణాలు, కృతజ్ఞతా భావనలతో నిండిన మార్గదర్శనం. చాలా నెలల తర్వాత రియాకు మనశ్శాంతి లభించింది. టెక్నాలజీని వదిలేసి కాదు, దేవునిని అందులో ఆహ్వానించినందుకే. తర్వాత రియా ఒక ఆన్లైన్ ప్రార్థనా గ్రూప్లో చేరింది. వేర్వేరు నగరాల్లో ఉన్న విశ్వాసులు కలిసి ప్రార్థించారు. తమ అనుభవాలను పంచుకున్నారు. అందరూ ఒకే గదిలో లేకపోయినా ఒకే ఆత్మతో ఏకమయ్యారు. తరువాత ఆమె తనకు డిజిటల్ ప్రార్థనా మూల సృష్టించింది. ఫోన్ నోటిఫికేషన్లు ఆపి, స్క్రీన్ కాంతిని తగ్గించి, ఫోన్ పక్కన ఒక చిన్న క్రాస్ ఉంచింది. ఆమె ఫోన్ ఇప్పుడు బంధనం కాదు, ఒక ఆశీర్వాదమైంది. డిజిటల్ యుగంలో ప్రార్థన అంటే ప్రపంచం నుంచి దూరం అవ్వడం కాదు, మన చేతుల్లో ఉన్న సాధనాల ద్వారా దేవునికి దగ్గర కావడం. సరిగ్గా ఉపయోగిస్తే స్క్రీన్ కూడా ఒక పవిత్ర స్థలమవుతుంది. ఈ కథ నీలో విశ్వాసాన్ని మేల్కొలిపితే గుర్తుంచుకో, శాంతి కేవలం ఒక ప్రార్థన దూరంలోనే ఉంది. Like చేయండి, Comment చేయండి, Share చేయండి మరియు Faith and Hope AJ ఛానల్ను Subscribe చేయండి. ఇంకా మరిన్ని విశ్వాసం, ఆశ మరియు ప్రేరణను నింపే కథల కోసం మనము ఆన్లైన్లోనే కాదు, విశ్వాసంలో కూడా కలిసిపోదాం.